మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఇంకా మీరు చాలామంది లైక్, షేర్, సబ్స్క్రైబ్ వంటి కార్యక్రమాలు మరి ఎంతో ప్రోత్సాహకరం ఇచ్చేవి, మాకెంతో ముందుకు నడిపించేవి. ఈ చిన్న వాటిలోనే కదా అని మీరు అనుకోకండి. చిన్న చిన్న నీటి బిందువులే ఒక ప్రవాహంగా మారుతుంది కనుక మీ యొక్క సపోర్ట్ మాకు ఎంతైనా అవసరం కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి, దేవుని వాక్యాన్ని మనం విందాం. మనం క్రిస్మస్ దినాల్లో మనం ఉన్నాం కనుక ఒక చిన్న వాక్యాన్ని దేవుని యొక్క పాదముల దగ్గర మనం చదువుకుందాం. మీకా గ్రంథము 5వ అధ్యాయము, మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనాన్ని మనము నేటి వాక్య ధ్యానంగా చదువుకుందాం. బేత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. మీకా గ్రంథకర్త ద్వారా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రాయబడిన ప్రవచనము బేత్లెహేము ఎఫ్రాతా అను పట్టణములో యూదా గోత్రములో దేవుడు ఆ స్వల్ప గ్రామము కానివ్వండి, స్వల్ప గోత్రమే కానివ్వండి, ఆ స్వల్ప వాటి విషయంలోనే దేవుడు జన్మించాలి అని అనుకుంటున్నాడు. కొన్ని కొన్నిసార్లు మేము చిన్నవాళ్ళం, మాది చిన్న సంఘం, మేము వయసు తక్కువ వాళ్ళం, అల్పులము ఇలా అనుకునే వారి జీవితంలోనే దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. సమాజం వీళ్ళని తృణీకరిస్తుంది. సమాజం వీరి పట్ల దయచూపదు. ఒక చిన్న చూపు అనేది, ఒక అసహనం అనేది వారిలో ఉంటుంది. వారిని అలాగే చూస్తుంది. అలాంటి ఈ లోకములో ఏదైతే చిన్నది, ఏదైతే స్వల్పం అని అనుకుంటున్నారో వారిని దేవుడు ఘనపరచు దేవుడై ఉన్నాడు. ఇదే యొక్క మాట యొక్క ప్రవచనపు నెరవేర్పు మత్తయి సువార్తలో 2వ అధ్యాయం 5వ వచనములో హేరోదు వద్దకు వచ్చిన జ్ఞానులు తెలియజేసిన సమాచారం అక్కడున్న శాస్త్రులను పిలిచి చదివించగా 5వ వచనములో ఏలయనగా యూదయా దేశపు బేత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానువు కావు, ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చినని ప్రవక్తల ద్వారా రాయబడి ఉన్నదన్నది.
కాబట్టి ఎంత మాత్రము అల్పమైన దానివు కావు. ఈ బేత్లెహేము అంట ఒక అల్పమైనది. బేత్లెహేము అనే యొక్క ప్రాంతము చాలా చిన్నది, అల్పమైనది, బలహీనమైనది, తక్కువ జాతి కలిగినది. అటువంటి దానిని దేవుడు ఖ్యాతిగా మార్చాడని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకని ఒక గ్రంథంలో అయితే కేవలం ఆ పట్టణాన్ని, ఆ ప్రాంతాన్ని గురించి ఓ భక్తుడు లేదా ఒక స్త్రీమూర్తి ద్వారా దేవుడు రాయించాడు. రూతు గ్రంథం 4వ అధ్యాయం 12. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడు వై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువు గాక అంటున్నాడు. ఈ రూతు గ్రంథకర్త లేదా రూతు యొక్క ప్రవక్తని లేదా రూతు యొక్క గ్రంథము రాసిన ఆమె ఏమని రాస్తున్నాడు అంటే, బెత్లెహేములో నీవు ఖ్యాతిని పొందెదవు అంటున్నాడు. ఏమంటే అల్పము స్వల్పము అని పిలువబడుతున్న ఈ బేత్లెహేము ఇంత ఖ్యాతిని ఎలా సంపాదించుకుంది? ఈరోజు కొన్ని కొన్నిసార్లు ఈ వాక్యం వింటుండగానే నా దేవుడు నీతో మాట చెప్పమంటున్నాడు. చిన్న సంఘము, అల్పుడును, ఫైనాన్స్లో ప్రాబ్లము, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, బిడ్డల సమస్యలు అని నా పరిస్థితి ఏంటా ఈరోజు ఎలాగా అనుకుంటున్న మీ నా జీవితంలో ఒకరోజు రాబోతుందంట. మీ జీవితంలో ఖ్యాతి, ఒక మంచి పేరు, ఒక మంచి ఆస్తి, ఒక మంచి స్థానము, ఇలాగా అన్ని రంగాల్లో ఒక ఖ్యాతి, ఒక ప్రత్యేకత నీకు నీ సంఘంలో కనబడబోతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, అల్పము స్వల్పము చిన్నది అని పేరు పెట్టబడుతున్న ఈ బేత్లెహేము ఎందుకు అంతగా ఖ్యాతి చెందింది? ఇదే రూతు గ్రంథంలో 4 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 4 అధ్యాయాల్లో మనం చదువుకుంటే ఇదే బెత్లెహేముని గురించి రాయబడింది కనుక ఈ బెత్లెహేములో ఉన్న ఒక కుటుంబాన్ని మనం దర్శిద్దాం. ఆ కుటుంబంలో ముఖ్యంగా ఎవరున్నారు అంటే నయోమి అనే ఒక అత్త ఉంది, భర్తను కోల్పోయింది. పెద్ద కోడలు ఓర్ఫా భర్తను కోల్పోయి తాను కూడా వెళ్ళిపోయింది. చిన్న కోడలు రూతు భర్తను కోల్పోయింది. అయితే ఆమె అత్త ఇద్దరే మిగిలారు. రూతు ఆమె పేరు.
ఈ కుటుంబంలో బెత్లెహేమును విడిచి వెళ్ళడం తప్పైందని తెలుసుకొని తిరిగి బెత్లెహేమునికి రావడం, బెత్లెహేములో బోయాజు మన ప్రభువైన యేసుక్రీస్తుకు సూచనగా ఉన్న ఆయన యొక్క పొలంలో పరిగేరుకుంటూ జీవనాధారం గడుపుతున్న వారి జీవితంలో ఎలాంటి సంఘటనలు జరిగినాయో మనం చూస్తే, ఆ బెత్లెహేం ప్రాంతంలో ఉన్న వారి పట్ల దేవుని యొక్క ఖ్యాతి స్వల్పము అల్పము అనుకుంటున్న వారి జీవితంలో దేవుడు చేసిన కార్యాలు మనం చూస్తే, ఒకటి దేవుని ఆగమనం. దేవుని ఆగమనం లేదా ఆగమనం అనగా అగుపడుట. ఒకటి అగుపడుట. అగుపడుట అంటే దర్శించుట, రావడం, దర్శించడం. రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, 6వ వచనంలో ఒక చక్కని మాట ఉంది. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని. ఏమంటే ఒకప్పుడు వరకు లేని ఖ్యాతి, ఒకప్పుడు వరకు లేని ఆ బలహీనత స్థితి ఎప్పుడైతే దేవుడు అడుగు పెట్టాడో ఒక్కసారిగా వారి యొక్క స్థితి మారిపోయింది. నిజమే, నేను ఆ క్రైస్తవ జీవితంలో అల్పులము అయోగ్యులము అని పిలువబడుతున్న మన జీవితంలో గొప్ప ఉన్నతమైన స్థానం చూడాలి అంటే దేవుడు మనలను దర్శించే అంత గొప్ప సన్నిధి సహవాసం అనేది ఓ భక్తుడిగా మనం చేయగలగాలి. ఒకటే, దేవుడు మనం దర్శించాలి అని ఒక తృష్ణ లక్ష్యముతో ప్రభు సన్నిధానమందు కూర్చుండిపోవాలి, సన్నిధి చేయాలి, ప్రార్థించాలి, కనిపెట్టాలి. మన దేవుడు మనకు దూరంగా ఉండే దేవుడు కాదని బైబిల్ చెప్తుంది. ఈ రూతు గ్రంథములో ఇశ్రాయేలీల ప్రజలు ఆ బెత్లెహేము ప్రాంతంలో కరువు వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా మిమ్మల్ని విడము అని కూర్చున్నారేమో, దేవుడు కూడా వారిని విడిచిపెట్టలేదంట. కరువు వచ్చింది అని అనుమానం ఉన్న వారి జీవితంలో దేవుడు వచ్చాడు అనిపించేటట్లు దేవుని ఆగమనం. అందుకని 2024 సంవత్సరాల క్రితం నిన్ను నన్ను దర్శించుటకు వచ్చిన దేవుడు నేడు పరిశుద్ధాత్ముడుగా మనల్ని దర్శిస్తూనే ఉన్నాడు. కానీ ఆయనకి అగపడే అనుభవాలు మన జీవితంలో ఉన్నాయా? దేవుడు ఎందుకు రావాలని నీ ప్రార్థన బట్టి, నీ సన్నిధిని బట్టి, నీ సహవాసాన్ని బట్టి, నీ పరిశుద్ధతను బట్టి మన దేవుడు నిన్ను సంధించే అనుభవాలు మనం చూస్తాం. అల్పము స్వల్పము, సంఘము చిన్నది అనుకుంటున్న నేను నా జీవితంలో అభివృద్ధిని చూడాలి అనుకుంటే ప్రార్థన చేయండి. దేవుడు నిన్ను దర్శించెను. దేవుడు బెత్లెహేమును దర్శించెను.
ఇక రెండవది మనం చూసిన వారమైతే దేవుడు ఆదరించెను. బెత్లెహేములో ఆదరణ లేక ఉన్న వారి జీవితంలోనికి దేవుడు ఆదరణ తీసుకొచ్చాడు. ఇదే రూతు గ్రంథం మనం చదివితే 2వ అధ్యాయం 4వ వచనంలో ఏ విధమైన ఆదరణ ఉందంటే, బోయాజు బెత్లెహేములో నుండి వచ్చి యెహోవా మీకు తోడయుండును గాక అని పని కోయువారితో చెప్పగా, బెత్లెహేములో దేవుడి తోడుంది, బెత్లెహేములో దేవుడి ఆదరణ ఉంది. ఆయన సదాకాలం ఇమ్మానుయేలుగా ఉండబోతున్నాడు గనక బెత్లెహేములో లేని ఖ్యాతి, బెత్లెహేములో లేని ఆ యొక్క స్వల్పము ఈరోజు మారిపోయింది, ఖ్యాతి వచ్చేసింది. స్వల్పము అల్పము అనుకుంటున్న వారి జీవితంలోనికి దేవుని ఆశీర్వాదం వచ్చేసింది, దేవుని యొక్క తోడు వచ్చేసింది, దేవుడి దీవెనలు వచ్చేసింది. కాబట్టి రెండోది మనం చూసిన వారమైతే, ఒకటి దేవుని అగపడుట, రెండవది దేవుని ఆదరణ పొందుట, మూడవది దేవుని ఆశీర్వాదము పొందుట. చూడండి, దాని పై వచనాలు రూతు గ్రంథం 2వ అధ్యాయమును మనం చూసిన వారమైతే 4వ వచనంలోని 2వ భాగం చూస్తే, ఎప్పుడైతే బోయాజు ఆ యొక్క కోయువారితో యెహోవా మీకు తోడై ఉండును అని అన్నాడో, కోయువారు కూడా ఏమంటున్నారంటే, కోయువారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. చూసారా, బెత్లెహేములో అంతవరకు లేని ఆశీర్వాదం మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పుడైతే అడుగు పెట్టాడో వచ్చేసింది. బోయాజు ఎప్పుడైతే పొలంలో అడుగు పెట్టాడో వచ్చేసింది. కాబట్టి దేవుని ఆశీర్వాదం అనేది ఆ ప్రాంతంలో ఉంది, దేవుని దర్శనం ఉంది, దేవుడు తోడుంది, మూడవది దేవుని ఆశీర్వాదం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదమును పొందుకునేంతగా మనము మన పనిలో నమ్మకంగా ఉండాలి. అప్పుడు నీ ఆశీర్వాదం నువ్వు చెప్పుకోవడం కాదు, నలుదిక్కులు వారు చెప్పుకుంటారు, ఇగో వీడు ఆశీర్వదించబడ్డాడు, వీడు ఆశీర్వాదమునకు కారకుడయ్యాడని. బెత్లెహేము దేవుని దర్శనాన్ని పొందుకుంది, బెత్లెహేము దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంది, బెత్లెహేము దేవుని తోడును పొందుకుంది. నాలుగవది దేవుణ్ణి ఆస్వాదించింది. పొందుకోవడం ఒక ఎత్తు అయితే ఏమండి, దేవుడు చాలామందికి వాగ్దానాలు ఇస్తాడు, కానీ స్వతంత్రించుకున్న వారు ఎంతమంది? దేవుని దర్శనమును కేవలం వారు పొందుకోవడమే కాదు, ఆ దర్శనాన్ని నిలబెట్టుకోవడం కూడా గొప్పది.
ఏమంటే ఎప్పుడైతే దేవుని వాక్యము తెలియజేస్తుందో, ఈ రూతు గ్రంథం 4వ అధ్యాయానికి వచ్చేస్తే, మీరు ఆ 4వ అధ్యాయం చదువుకుంటూ ఉంటే, బోయాజు రూతుల వివాహములో పుట్టిన కుమారుని ద్వారా ఎన్నో గొప్ప ఆశీర్వాదములు, ఏమంటే ఎన్నో గొప్ప దీవెనలు ఉన్నట్లుగా మనం చూస్తాము. ఆ కుమారుడికి ఒబేదేను అని పేరు పెట్టడం, ఆ ఒబేదేము నుండి ఏమండి ఈ యొక్క సంతానమును దేవుడు తీసుకురావడం, యెషయా ద్వారా దావీదును ఇలా తీసుకురావడం మనం చూస్తాం. అంటే దేవుడిని నిలబెట్టుకున్న కుటుంబం, దేవుడిని పట్టుకున్న కుటుంబం, ఆయన అనుభవాలను ఆస్వాదించిన కుటుంబంగా చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే కుటుంబంలో నుంచి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చారని, ఆయనను ఆస్వాదించారని, ఆయనను సింహాసనానికి ప్రభుని రప్పించుకున్నారని బైబిల్ చెప్తుంది. 4 అనుభవాలు ఈ బెత్లెహేములో ఉన్నాయి. ఒకటి, ఆ దేవుని యొక్క ఆగమనము లేదా దేవుడు అగపడుట. రెండవది దేవుని ఆదరణ లేదా సింపుల్గా అగపడుట, ఆదరించుట, ఆశీర్వదించుట, ఆస్వాదించుట. ఈ 4 అనుభవాలు బెత్లెహేములో ఉన్నాయి కనుక బెత్లెహేము స్వల్ప బెత్లెహేము ఖ్యాతిని పొందింది. అందుకని బెత్లెహేము యొక్క ఖ్యాతిని మీరు పొందబోతున్నారని, బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువు గాక అని ఊరు జనులందరూ కూడా రూతును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి స్వల్పము అల్పము అని పిలువబడుతుంది నిన్ను కూడా దేవుడు ఒక ఖ్యాతిని తెచ్చేదానిలాగా ఈ క్రిస్మస్ ఖ్యాతి, క్రిస్మస్ ద్వారా బెత్లెహేమునకు ఖ్యాతి, క్రిస్మస్ ద్వారా నీ సంఘానికి ఖ్యాతి నా దేవుడు అనుగ్రహించును గాక. నిన్ను నన్ను ఘనపరచుటకే యేసయ్య ఈ భూలోకానికి ఉద్భవించాడు గనక ఆయన ఆశీర్వాదములు పొందుకుంటూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం అనుసారముగా మేము జీవించే కృప మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత. Happy Christmas, Merry Christmas.